మీకు ఇండియన్ సైకాలజీ అంటే తెలుసా? ఓ సారీ, మీకు తెలియంది కాదు, బట్ నేను ఒకసారి రిమైండ్ చేస్తాను. ఉం? మనం బ్రతుకుతుంటే చూడలేరు, అలా అని బ్రతకలేకపోతే పైసా సాయం కాదు కదా, కడుపు కాలుతుంటే ఒక్క ముద్ద అన్నం కూడా పెట్టలేరు. అన్నట్టు ఇలాంటి వాళ్ళు ఎవరో తెలియని బయట వాళ్ళు అనుకుంటున్నారేమో, అస్సలు కాదు. మన గురించి అన్నీ తెలిసిన మన బంధువులే ఫస్ట్ ప్లేస్లో ఉంటారు మన దరిద్రాన్ని పేదరికాన్ని చూసి సంతోషించడానికి. ఈ రోజుల్లో బంధువులు బంధువులా లేరు, రాబందువులా పీక్కు తింటున్నారు. అవునా? ఇది నాకున్న ఎక్స్పీరియన్స్. మరి మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
గగనానికి భువనం. భూ.